హాయ్, హలో, నమస్తే. ఈ రోజు మనం ఉన్నాం శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి గుడిలో అయితే మనం ఉన్నాం. ఎందుకు అనుకుంటున్నారా? కార్తీక మాసం అండి. కార్తీక మాసంలో ఎన్నో పూజలు అనేవి మనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా కార్తీక మాసంలో మహాశివుడు, అయ్యప్ప స్వామి, మహావిష్ణువు వీళ్ళందరికీ గాను ఎక్కువ పూజలు అనేవి చేయడం మనం చూస్తూ ఉంటాం. అలాగే స్వామి వారికి ప్రతి కార్తీక మాసంలోని ప్రతి ఒక్క మహిళలందరూ కూడా వచ్చి దీపాలు వెలిగిస్తూ ఉంటారు, వాళ్ళ కోరికలన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అదే విధంగా కార్తీక మాసం అంటేనే కార్తీక పౌర్ణమి, సోమవారం, కార్తీక సోమవారం, ఈ విధంగా ఎన్నో రకాలైన ఆ పర్వదినాలనేవి మనం చూస్తూ ఉంటాం. అదే విధంగా అయ్యప్ప స్వామికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా మాలధారణ చేసి ఎంతో నియమ నిష్టలతోటి కూడా అయ్యప్ప స్వామిని పూజించడం అయితే జరుగుతుంది. అదే విధంగా కార్తీక మాసంలో విష్ణుమూర్తికి కూడా ఎంతో విశిష్టత ఉందని చెప్పి మన పురాణాలు అయితే మనకు చెప్తూ ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో ఆ మహావిష్ణువుని, ఆ పరమశివుణ్ణి, అయ్యప్ప స్వామిని ఎంతో మంది భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో ఇప్పుడు మనం ఉన్నాము శివాలయంలో అయితే మనం ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ కార్తీక సోమవారం, ఇది రెండవ కార్తీక సోమవారం. ఈ సోమవారం రోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడికి వచ్చి చాలా భక్తి శ్రద్ధలతోటి దీపాలన్నీ కూడా వెలిగిస్తూ ఉన్నారు. ఆ దీపాలకి పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చాలా మంది మహిళలు అయితే ఉన్నారు. చూడండి, వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతోటి దీపారాధన చేసి ఆ స్వామి వారికి నివేదన ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి తెల్ల కుండలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ తెల్ల కుండల్లో అయితే దీపాలు ఉన్నాయి. ఇక్కడ నెంబర్లు వేస్తున్నాయి చూసారా? ఈ నెంబర్లు అన్ని కూడా ఉభయదాతలు ఉంటారన్నమాట. ఆ ఉభయదాతల పేర్ల మీద పూజారులు ప్రతి ప్రతి రోజు కూడా ఈ కార్తీక మాసం అంతా అయిపోయేంత వరకు కూడా వాళ్ళ పేరు మీద ఇక్కడైతే దీపం పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ భక్తులు కూడా చాలా మంది ఇక్కడ బారులు తీరి ఉన్నారు స్వామిని దర్శించుకోవడానికి. స్వామి బోలాశంకరుడు అండి, ఎవరు ఏది కోరినా కానీ ఇచ్చే పరమశివుడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఆలయ ప్రాంగణం అంతా కూడా ఈ ఈ యొక్క దీపాలతోటి, ఈ దీప కాంతులతోటి ఎంతో వెలిగిపోతూ ఉంది, అంతా మెరిసిపోతూ ఉంది. ఇది సాయంత్రం వేళల్లో కూడా ఎంతో వైభవంగా చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది వచ్చున్నారు. పూజారులు కూడా వాళ్ళ వాళ్ళ పూజల్లో నిమగ్నం అయిపోయి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మనకి చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ ఓంకారం ధ్వని అనేది మీకు వినిపిస్తూ ఉంటుంది. ఆ ఓంకారం ధ్వని అనేది వినగానే మనిషికి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రపంచం పుట్టిందే ఓంకార ధ్వనితోటి అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ధ్వజస్తంభానికి కూడా ఇక్కడ ఎంతో ఎంతో బాగా పూజలు అనేవి చేస్తున్నారు. తోరణాలు కట్టున్నారు, మామిడాకులు కూడా పెట్టున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నంది ఉంది.
మనకి పురాణాల్లో చెప్పినట్టుగా చూసుకున్నట్లయితే నందికి కూడా ఎంతో బాగా పసుపు కుంకుమతోటి ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారు. చక్కగా పూలనైతే అలంకారం చేస్తున్నారు. అదే విధంగా పెద్ద పెద్ద ప్రమిదలు కూడా పెట్టున్నారు. అవి సాయంకాలం వెలిగిస్తారు అనుకుంటాను ఆ ప్రమిదలన్నీ కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాగరాజస్వామి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకున్న కష్టాలు తొలగిపోవడానికి, వాళ్ళకి ఏమైనా బాధలు ఉంటే ఆ బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ప్రతి ఒక్కరూ కూడా దేవతల్ని కొలుచుకుంటూ ఉంటారు. అదే విధంగా ఇక్కడున్న శివాలయంలో ప్ర- ప్రత్యేకత ఏంది అంటే ఇక్కడ ఉన్న నాగరాజస్వామి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక పెద్ద పుట్టలాగా కూడా నిర్మించి ఆ పు- ఆ పుట్టలో ఆ గర్భగుడిలో స్వామిని అయితే ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా స్వామి వారికి దీపాలు వెలిగించారు. అదే విధంగా స్వామివారికి ఆ, ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి అభిషేకం చేసి పసుపు కుంకుమలు పువ్వులతోటి ఆ, ఫలాలతోటి అన్ని కూడా నైవేద్యాలు పెట్టి స్వామివారిని పూజించి అక్కడ దీపాలు అయితే పెట్టడం జరిగింది. అదే విధంగా నాతో రాండి, నేను చూపిస్తాను. అదే విధంగా ఆ స్వామి వారితో కూడా ఇక్కడ మనకి ఎన్నో విగ్రహాలు అనేవి ఉండడం జరిగింది. ఎవరికైనా దోషాలు ఉంటే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ స్వామి వారిని పూజించుకుంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి ఆలయ అర్చకులు అయితే మనతో చెప్తారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది చూడండి, త్రిదళం త్రిగుణాకారం అంటారు కదా, ఈ యొక్క బిల్వ పత్రం తోటి మహాశివుని గాని అర్చించినట్లయితే మన యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోయి ఆ శివుడు మనకి ఏం కో చేస్తాడు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనకి చాలా దీపాలు అనేవి వెలిగించున్నాయి. పండ్లతో పళ్ళు కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టున్నారు. ఇక్కడ మన ఆలయ ప్రాంగణం చూసుకున్నట్లయితే ఎంతో ప్రశాంతంగా ఉంది. దేవస్థానానికి ఇరుపక్కలా కూడా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అమ్మవారు, కాలభైరవ స్వామి, ఇంకా ఆ, వినాయక స్వామి, సరస్వతి అమ్మవారు, ఇలా దత్తాత్రేయ స్వామి, ఈ విధంగా ఎన్నో రకాలైన దేవతలను అయితే మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అదే విధంగా ప్రతి అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ శివాలయానికి వస్తే చ- చాలా మంది దేవతామూర్తులను అయితే దర్శించుకొని దేవతల్ని దర్శించుకొని పాదించుకోవచ్చు. స్వామివారిని పూజించుకొని అదే విధంగా దీపం పెట్టుకొని అదే విధంగా వారిని పూజించి మనకి ఏ అయితే బాధలు ఉన్నాయో మనం చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. స్వామివారు కూడా అదే విధంగా చేస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు, వేల సంఖ్యలో దీపాలు పెడుతూ ఉంటారు. ఈ కార్తీక మాసం అనే పర్వదినాలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క పర్వదినానికి ఇది ఈ ప్రతి ఒక్క ఆ, అంటే ఏ విధంగా చెప్పాలి అంటే కార్తీక సోమవారం, కోటి సోమవారం, ఇంకా కార్తీక పౌర్ణమి, ఈ విధంగా చూసుకున్నట్లయితే చాలా పర్వదినాలు మనకి కార్తీక మాసంలో ఉంటాయి. అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి వారి ఎదురుగా కూడా చాలా మంది దీపాలు పెట్టున్నారు. మీరు గమనించిన ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి భక్తి శ్రద్ధలతో అయితే చదువుకొని ఉన్నారు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నేను చెప్పాను కదండి, కార్తీక మాసం అంటేనే విష్ణుమూర్తికి సంబంధించి మంచి పూజలను అయితే చేస్తూ ఉంటారు మనకి తెలిసినంత వరకు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి విష్ణుమూర్తి మనకి ఇక్కడ దర్శనం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తి కూడా ఎంతో విశిష్టత కలిగి ఉంది అని చెప్పి పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒక స్వామివారిని చూసి ఇక్కడ చూస్తుంటేనే కళ్ళకి ఎంతో సంతోషంగా ఉంది. వాటిల్లో దీపాలు అనేవి పెడుతూ ఉంటారు. మీరు ఒక్కసారి గమనించినట్లయితే చూడండి, ప్రతి ఒక్క కుండలో ఒక దీపకి దీప కుంద అయితే ఉంది. ఆ కుందిలో నూనె పోసి ఒత్తి వేసి దీపారాధన చేస్తారు.
శ్రీ దుర్గాబ్రహ్మ మల్లేశ్వర స్వామి దేవస్థాయ నమః. కావలి శివాలయం శ్రీ దుర్గాబ్రహ్మ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం ఈరోజు కార్తీక రెండవ సోమవారం విశేషంగా భక్తులు వచ్చి దర్శనం చేసుకొని స్వామి అమ్మవార్లకు కృపకు పాత్రలుగా తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలుగా ఈరోజు సాయ ఉదయము ఇప్పుడు మొదటి అభిషేకం అయిపోయింది. సాయంకాలం తొమ్మిది గంటలకు పైన స్వామివారికి రెండో యామాభిషేకం జరుగుతుంది. దాంట్లో ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. స్వామివారి పంచామృత స్నానం, అలంకారం, అర్చన, మహానివేదన, తీర్థ ప్రసాదాల వినియోగం ఉంటాయి. ఆ తర్వాత సాయంత్రము ఆ ఎనిమిది గంటలకు పైన స్వామివారికి తృతీయ యామార్చన, నిశాకాలార్చన, అది అయిన తర్వాత స్వామివారికి సప్తాహార దర్శనం ఉంటుంది. ఆ తర్వాత పల్లకీ సేవ ఉంటుంది. ఈ పల్లకీ సేవ మరియు భిక్ష ఆకాశ దీప దర్శనం ఉంటుంది. భిక్ష కార్యక్రమం ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలకు కాక ఈ యొక్క కార్తీక సోమవారం మామూలు సోమవారమే విశేషం అండి శివుడికి. ఈ యొక్క కార్తీక సోమవారం అనేటటువంటిది ఎక్కువ విశేషం. ఈ యొక్క కార్తీక సోమవారం రోజు ఎవరైతే దీపారాధన చేసి స్వామివారికి ఒక్క పొద్దు ఉండి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారో వాళ్ళకి సకల ఐశ్వర్యాలు, సకల రోగ నివారణ జరుగుతాయని ప్రసిద్ధి.
అలాగే ఇప్పుడు మనతో కావలి స్థానికులు అయితే మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం గురించి విశిష్టత ఏంటి, కార్తీక మాసంలో ఏమేం చేయాలన్న విషయాలు అన్ని కూడా వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు బిట్రగుంట శివప్రసాద్ కుమార్. ఈ వార్డుకి ఎక్స్ కౌన్సిలర్ని, ఎక్స్ బ్రాహ్మణ కార్పొరేషన్ డిఎల్ఓనమ్మ.
సార్ నమస్తే సార్. ఈ కార్తీక మాసానికి సంబంధించి ఎలాంటి విశిష్టత ఉంది, ఆ విషయాలన్నీ మాతో కొంచెం పంచుకుంటారా?
తప్పకుండా అమ్మ, తప్పకుండా పంచుకుందాం. ఈ కార్తీక మాసం అనేది మన పరమశివుడికి చాలా విశిష్టమైన మాసం. ఈ నెల రోజులు మనకు చాలా ముఖ్యంగా ప్రీతికరంగా శివయ్యని పూజిస్తే చాలా మంచి జరుగుతుందని పురాతన కాలం నుంచి శాస్త్రాల్లో కానీ మన పెద్దవారు కానీ తాత ముత్తాతల కాలం నుంచి చెప్తూ వస్తూ ఉండేవాళ్ళు. ఈ నెల రోజులు శివాలయం సన్నిధికి వచ్చి శివుణ్ణి దర్శించుకొని కార్తీక దీపం అని పెడతారు. పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడా పెట్టడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అన్ని విధాల మంచి జరుగుతుందని, ఆ దేవుడి ఆశీస్సులు మెండుగా ఉంటాయని జనాలకి అందరికీ తెలుసు. అందుకనే మిగిలిన రోజుల్లో కంటే కూడా కార్తీక మాసంలో ఏ శివాలయంలో చూసినా భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, నాలుగు సోమవారాలు, కార్తీక పౌర్ణమికి, కార్తీక అమావాస్యకి, తర్వాత కోటి సోమవారానికి వీటికి భక్తులు ఎల్లాకొల్లగా వచ్చి ఉపవాసాలతో దేవుణ్ణి స్మరించుకొని ఇక్కడే ఈ నెల రోజులు సాయంత్రం పూట తొమ్మిదిన్నరకి భిక్ష అంటే ప్రసాద వితరణ జరుగుతుంది. అందరూ ఇక్కడ దీపం పెట్టుకొని స్వామివారి హారతులన్నీ తీసుకొని ఇక్కడే భిక్ష చేసుకొని వెళ్ళటం జరుగుతుందమ్మ.
నమస్తే సార్. ఇక్కడ ఆ, స్వామివారే కాకుండా స్వామివారి కురు- కుమారుడు అయ్యప్ప స్వామి వారు కూడా ఇక్కడ మనకు ఉన్నారు. అదే విధంగా కార్తీక మాసంలో ఎన్నో రకాలైన ఆ, సందర్భాలలో మన ఇక్కడ పూజలు అనేవి ఎంతో వ- అంగరంగ వైభవంగా చేయడం అనేది జరుగుతూ ఉంది. అదే విధంగా ప్రతి వ- సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో దీ దీపాలతో స్వామివారిని ఆ, అలంకరించుకొని దీపాలతోటి ఆ, రోడ్ల మీద వెళ్తూ ఉంటారు కదా, అది ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది ఆ, కొంచెం చెప్తారా?
అమ్మ, అది చిన్నపిల్లలతో దీపాలు వెలిగించటం జరుగుతుంది. అంటే ఊరి ఊరేగింపు అన్నమాట, గ్రామ ఊరేగింపుగా తీసుకుంటారు. అది అది ఒక శనివారం అంటే పిల్లలకి అందరికీ సెలవు వచ్చి, అంటే పది సంవత్సరాల పిల్లలతో దీపాలు పెట్టుకొని మన కావలి పట్టణం మొత్తం పాత ఊరు ట్రంక్ రోడ్డు మొత్తం తిరిగి చాలా ఘనంగా చేస్తారు. అది ఇంకా వాళ్ళ ఆ అయ్యప్ప స్వామి భక్త బృంద బృందం ఇంకా డిసైడ్ చేసినట్లేదు. ఈ కార్తీక మాసంలోనే ఉంటుంది. అది ఎప్పుడు అనేది చూసుకొని చేస్తారు. అదేవిధంగా ఇక్కడ అయ్యప్ప స్వామి ఈ మన పాత ఊరు శివాలయము సుమారు నాకు తెలిసి ఐదు వందల సంవత్సరాల పైననే మా తాత ముత్తాతలు చెప్పారు. కానీ మాకు తెలిసినంత వరకు వెయ్యి సంవత్సరాల పైన ఉందని మొన్న ధ్వజస్తంభం తీసినప్పుడు మేము అక్కడున్న రాగి నాణ్యాలని చూస్తే పదిహేడు వందల చిల్లరవి, పద్దెనిమిది వందల చిల్లర రాగి నాణ్యాలు వేసున్నాయి. అంటే సుమారు వెయ్యి సంవత్సరాలు పైబడిన పురాతన దేవస్థానము మన కావలి పాతూరు శివాలయం. అందుకనే దాని పక్కగా ఉండాలనే ఈ అయ్యప్ప స్వామి వారిని ఇక్కడే నిర్మించడం జరిగింది. ఆ స్వామి వారి భక్తులు కూడా ముందు అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి దర్శనం చేసి వెళ్తారు. జ్యోతులు కూడా తొందరలోనే అయ్యప్ప స్వామి భక్తులు పెడతారని తెలియజేస్తున్నాం.
చూసారు కదండి, ఇంతవరకు ఇప్పుడు వరకు మనం చూసిన అంతగా ప్రతి ఒక్క భక్తులు ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి వాళ్ళ యొక్క కోరికలు తీరడానికి గాను, వాళ్ళ భక్తిని ప్రదర్శించుకోవడానికి గాను, వాళ్ళకి ప్రశాంతత రావడానికి గాను స్వామివారిని పూజించుకుంటున్నామని చెప్పి అంటున్నారు. ప్రతి ఒక్క కార్తీక మాసం ఎంతో విశిష్టత కలిగిన మాసంగా చెప్పుకుంటారు. ఈ కార్తీక మాసంలో కనీసం ఒక్క కార్తీక పౌర్ణమి రోజు అయినా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే ఆ సంవత్సరం అంతా కూడా పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పి పెద్దలైతే మనతో చెప్పుకోవడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి మన ఆచారాలు సాంప్రదాయాలు అన్ని కూడా నేర్పించి వాళ్ళను కూడా ఈ కార్తీక మాసంలో ఈ పూజల్లో ఒక భాగంగా చేసి వాళ్ళకు కూడా మంచి మంచి బుద్ధులు నేర్పించి పిల్లల్ని ఒక మంచి బాటలో పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. అదే విధంగా పెద్దలందరూ కూడా ఈ కార్తీక మాసంలో స్వామి వారిని, మహాదేవుణ్ణి, ఆ మహావిష్ణువుని, అదే విధంగా ఆ అయ్యప్ప స్వామిని పూజించుకొని తరించాలని చెప్పి కోరుకుంటున్నాను. కెమెరామ్యాన్ సాయి తోటి కామాక్షి.